Kazipet లోని శ్వేతార్క గణేశునికి ప్రతి మంగళవారం విశేష పూజల్ని వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఈ ఆరాధనా పరంపరలో భాగంగా జరిపే అభిషేక వేడుక భక్తులను కన్నుల పండుగగా ఆకర్షిస్తుంది. సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో సాగే ఈ అభిషేకోత్సవం నేత్రానందకరంగా కొనసాగుతుంది.
ప్రతి మంగళవారం గణపతి స్వామికి విశేష రీతిలో అభిషేకాన్ని నిర్వహిస్తారు. ఈ అభిషేక వేడుక నేత్రపర్వంగా కొనసాగుతుంది. ఉమాపుత్రునికి తేనె, పుష్పోదకం, ఫలోదకాలతో అభిషేకాన్ని జరుపుతారు. ఆ తరువాత దధి అనగా పెరుగుతో అభిషేకిస్తారు. తదనంతరం చక్కెరతో, ఆ తరువాత గంధంతో అభిషేకాన్ని జరుపుతారు. అభిషేక ద్రవ్యాలు స్వామి శిరస్సు నుండి పాదపీఠం వరకు జాలువారే ఆ ఘట్టం కన్నుల పండుగగా ఉంటుంది. కుంకుమ, గులాబీవర్ణ కుంకుమ, విభూది జలాలతో మూషిక వాహనుణ్ణి అభిషేకిస్తారు. విభూతి, తేనె, గులాబీ వర్ణ కుంకుమ మరియు కుంకుమల్ని ఏకకాలంలో స్వామివారిపైన అభిషేకిస్తారు. ఆ సందర్భంలో స్వామి మూలవిరాట్ విగ్రహం ఇంద్రచాపం వలె గోచరిస్తుంది. ఆకాశాన విరిగే ఇంద్రధనస్సు గణపతి రూపంలో కొలువుదీరిందా అన్నట్టుగా అనుభూతిని కలుగజేస్తుంది.
గణపతి హే ఏకదంత గణపతి నమో నమో గణపతి హే బాలచంద్ర గణపతి నమో నమో గణపతి హే ఏకదంత గణపతి. జగదాంబ ప్రియతనయ గణనాథ శరణం, జగదాలయ పరిశోభిత ప్రియనేత శరణం, శరణాగత పరిపోషక గణనాయక శరణం, ప్రమదార్చిత గణనాయక మంగళం మహనీయ. నమో నమో గణపతి హే బాలచంద్ర గణపతి నమో నమో గణపతి హే ఏకదంత గణపతి నమో నమో గణపతి హే బాలచంద్ర గణపతి నమో నమో గణపతి హే ఏకదంత గణపతి.
విగతో నాయక వినాయక అనగా నాయకుడు లేని సర్వస్వతంత్రుడు అని అర్థం. మానవ శరీరంలోని మూలాధార స్థానానికి అధిపతి గణపతి. అలాంటి గణపతి మూర్తిని శ్వేతార్క గణపతిగా కొలవడం సర్వశుభకరమని శాస్త్రవచనం. గణేశుడికి దాదాపు 64 రూపాలున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. అయితే వాటిలో 32 విశిష్టత పొందాయి. ఆ 32 గణపతులలో షోడశ గణపతులు అనగా 16 గణపతి రూపాలకు ఎనలేని ప్రాముఖ్యముంది. అయితే ఆ షోడశ రూప గణపతుల్లో శ్వేతార్క గణపతి ప్రస్తావన లేదు. కానీ గణపతి ఉపనిషత్తులో త్వం మూలాధారే స్థితో నిత్యం అని ఉంటుంది. సహజ సిద్ధంగా ఉన్న వృక్షమూలం గణేశ ఆకృతిలో అన్ని అవయవాలతో తయారు కావడం విశేషం.